కరీంనగర్ జిల్లా ఒక వైన్స్లో చోరీ, చాలా తెలివిగా వ్యవహరించిన దొంగ. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం మొలంగూరు వద్ద దుర్గా వైన్స్లో దొంగతనం జరిగింది. ఎప్పటిలాగే ఉదయం సమయంలో దుకాణం తెరవగా పైకప్పు వేసిన రేకులను కత్తిరించి ఉండడం చూసి యజమాని షాక్ అయ్యాడు. చుట్టూ చూశాడు, దొంగతనం జరిగిందని గమనించాడు. దీంతో వెంటనే పోలీసులకు ఫోన్ చేసి అసలు విషయం చెప్పాడు. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు వైన్స్కు చేరుకున్నారు. చోరీ జరిగిన విధానాన్ని, ఎంత సరుకు పోయిందన్న విషయాలను పోలీసులు పరిశీలించారు. యజమాని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. దర్యాప్తులో భాగంగా దొంగలు ఎలా వచ్చారు, ఎలా చోరీ చేశారు, ఏమేమి ఎత్తుకుపోయారు, అసలు వాళ్ళు ఎవరు అన్న విషయాల్లోకి తెలుసుకునేందుకు విచారణ మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే వైన్స్లో ఉన్న సీసీ కెమెరాల రికార్డులో దృశ్యాలు పరిశీలించే ప్రయత్నం చేశారు. కానీ దొరకకుండా ఉండేందుకు ఆ దొంగలు చేసిన పనికి పోలీసులు కూడా అవాక్కయ్యారు. వైన్స్లో ఉన్న సీసీ కెమెరాలను ధ్వంసం చేశారు. వారు చోరీ దృశ్యాలు మాత్రమే ధ్వంసం చేస్తే చోరీ అయిన విషయాలను మాత్రమే రికార్డ్ అవ్వవు. కానీ ధ్వంసానికి ముందు షాప్లోకి వచ్చే దృశ్యాలు డివిఆర్ అంటే camera video recording data storage చేసే డివిఆర్లో రికార్డ్ అవుతాయి కనుక ఈ లాజిక్ను పసిగట్టిన దొంగలు ఆ డివిఆర్ ఫుటేజ్ బాక్స్లను కూడా ఎత్తుకెళ్ళిపోయారు. అంతేకాదు, పోతూ పోతూ ఇన్వర్టర్ను కూడా పూర్తిగా ధ్వంసం చేసి పోయారు. ఇంతకు ఎంత సరుకు పోయిందని పోలీసులు ఆరా తీస్తే లోపల ఉన్న స్టాక్ మొత్తాన్ని పరిశీలించిన షాప్ యజమాని గత రాత్రి షాప్ మూసే ముందు రాసుకున్న స్టాక్ లెక్కల ప్రకారము కేవలం రెండు బీర్ బాటిల్ తక్కువ, రెండు బీర్లు తక్కువ వస్తున్నట్టు షాప్ యజమాని పోలీసులకు తెలిపారు. అయితే దొంగలు ఫోకస్ చేసింది మందు బాటిళ్లపై కాదు, నగదు మీద కావడంతో కౌంటర్లో పెద్దగా డబ్బు లేకపోవడంతో ఫ్రస్ట్రేషన్లో ఇలా చేసినట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. అయితే కరీంనగర్ జిల్లాలో ఒక వైన్స్లో దొంగతనానికి వచ్చిన దొంగలు చాలా స్మార్ట్గా వ్యవహరించారు. కెమెరాలను ధ్వంసం చేయడం కాకుండా షాప్ లోపలికి వచ్చే దృశ్యాలను ఆల్రెడీ రికార్డ్ అయి ఉంటాయని భావించి కెమెరాలను రికార్డు చేసే డివిఆర్ బాక్స్ను కూడా ఎత్తుకెళ్లారు. ఇంతకే వారు డివిఆర్ బాక్స్తో దొంగతనానికి వచ్చినప్పుడు డివిఆర్ బాక్స్తో పాటు షాప్లోని ఏం ఎత్తుకెళ్లారు అనేసి పోలీసులు ఆరా తీస్తున్నప్పుడు మన షాప్లో నగదు లేకపోవడంతో కేవలం రెండే రెండు బీరు బాటిల్ తీసుకెళ్ళినట్టు షాప్ యజమాని పోలీసులకు తెలిపారు. రెండు బీరు బాటిల్తో పాటు డివిఆర్ బాక్స్ కూడా ఎత్తుకెళ్ళినట్టు తెలుస్తుంది. అయితే వాళ్ళు పెద్ద ఎత్తున నగదు ఉంటుందని అనుమానం, పెద్ద ఎత్తున నగదు ఉంటుందని చెప్పేసి షాప్లో దొంగతనానికి వచ్చారు. తీరా చూస్తే అక్కడ నగదు లేకపోవడంతో కేవలం రెండే బీర్ బాటిల్ తీసుకెళ్లి పరారైనట్టు తెలుస్తుంది. పోలీసులు కూడా కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నట్టు తెలుస్తుంది మనకు.